Hi, hello, నమస్తే. నేను మీ యాంకర్ పప్పు. ఈ రోజు మనతోని consultant neuro psychiatrist and sexologist doctor Sunil Reddy గారు మనతోని ఉన్నారు. అండ్ సెక్సువల్ సమస్యలు ఏవైతే ఉన్నాయో సార్ని అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు sir?
Yeah, I'm good, thank you. అయ్యో.
ఓకే సార్, చూస్తే కనుక మ్యారేజ్ కన్నా ముందు చాలా సెక్స్ లో చాలా పవర్ఫుల్ గా ఉంటారు. వేరే వాళ్ళతోని కూడా ఇల్లీగల్ ఎఫైర్స్ కూడా పెట్టుకోవడం జరుగుతుంది. When marriage ఒక అయినప్పుడు వాళ్ళు అక్కడ పర్ఫార్మెన్స్ ఇయ్యలేకపోతుంటారు. అక్కడ సమస్య వస్తుంటుంది. అంగ స్తంభించడం కానీ, తొందరగా రిలీజ్ కావడం కానీ అలా జరుగుతుంటుంది. ఎందుకు సార్?
యా, దీన్నే పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అంటామండి. సో మామూలుగా ముందు వాళ్ళు ఫిజికల్గా తీసుకుంటే అంతా బాగుంటారు. ముందు సెక్షువల్ యాక్ట్ కూడా జరిగి ఉంటుంది. బట్ పెళ్ళి ఉంది, ఇంక దగ్గరలో పెళ్ళి చేసుకోవాలి, అక్కడ ఫస్ట్ నైట్కి వెళ్ళాలి అన్నప్పుడు వీళ్ళకి 1 మంత్ 2 మంత్స్ నుంచే అంగం స్తంభించడం అనేది ఇబ్బంది పడుతూ ఉంటుంది. సో దీన్నే పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అంటే వాళ్ళ ఆలోచన వల్ల, భయాందోళన వల్ల వాళ్ళకి అంగం స్తంభించడం. సో ఇతనికి ఎన్ని పరీక్షలు చేసినా, అంటే మనకు హార్మోనల్ ఇష్యూస్ కానీ ఫిజికల్ ఇష్యూస్ కానీ ఏముండవు, బట్ స్టిల్ వాళ్ళకి erectile dysfunction అనేది వస్తుంది. దీనికి కారణం ఏంటంటే ఈ డిజైర్ తగ్గడం వల్ల ఆ అంగానికి రక్త ప్రసరణ తగ్గి వాళ్ళకి అంగస్తంభన అనేది రాదు. వీళ్ళకి సింపుల్గా అంటే మెడికేషన్ వేసి వాళ్ళని సెక్స్ చేయలేం కదా, ఫస్ట్ డే ఫస్ట్ నైట్ని మెడికేషన్స్తో కంప్లీట్ చేయలేం కదా, దాని మీద ఆధారపడిపోతారు కదా. వీళ్ళకి ఈజీగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మనం ఈ షాక్ వేవ్ థెరపీ ఇవ్వచ్చు. వాళ్ళని ఈజీగా ఫస్ట్ నైట్కి మనం రెడీ చేయొచ్చు.
Okay sir, thank you so much sir. చాలా విషయాలు తెలుసుకున్నాం. అండ్ మరో వీడియోలో కలుసుకుందాం.
Thank you అండి. Thank you.
Thank you sir.